Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుదాం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ మరొకసారి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఏప్రిల్ మాసము పద్దెనిమిదవ తారీఖు యావత్ ప్రపంచమంతా కూడా యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క మరణ దినాన్ని జ్ఞాపకము చేసుకుంటూ ఈ యొక్క శుక్రవారాన్ని గుడ్ ఫ్రైడే, మంచి శుక్రవారం అని యావత్ క్రైస్తవ లోకము ఈ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. వాస్తవంగా సంవత్సరానికి యాభై రెండు వారాలు. ఈ యాభై రెండు వారాల్లో యాభై రెండు శుక్రవారాలు వస్తాయి. యాభై రెండు శుక్రవారాల్ని శుభ శుక్రవారాలు అని అనరు, కానీ ఈ యొక్క శుక్రవారాన్ని మంచి శుక్రవారము లేక గుడ్ ఫ్రైడే అని ఎందుకు జ్ఞాపకము చేసుకుంటున్నారు అని మనం గనక ఆలోచించగలిగినట్లయితే, యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన ఈ లోకానికి నరవతారుగా, మనుష్య కుమారుడుగా ఆయన ఈ భూమి మీదకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన ఈ లోకములో జీవించారు. ఆయనను గూర్చి బైబిల్ తెలియచేస్తుంది, ఆయనలో ఏ దోషము గాని ఏ పాపము గాని ఎలాంటి కలంకము లేనటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ఆయన సర్వ మానవాళిని పాపము నుండి విమోచించటానికి, మనము చేసిన పాపము వలన మరణముంది, ఆ పాప శిక్షను తప్పించటానికి ఆయన తన ప్రాణమును మూల్యముగా ఆయన చెల్లించారు. సర్వ మానవాళి చేసిన ప్రతి పాపమునకు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు తన ప్రాణాన్ని అర్పించి మనకు ఆయన ప్రాయశ్చిత్తాన్ని కలగచేశారు, పాప పరిహారాన్ని కలగచేశారు. ఆయన మరణము యావత్ ప్రపంచానికి అది శుభసూచకమై ఉన్నది. సహజంగా ఎవరైనా చనిపోతే అది బాధను దుఃఖాన్ని మిగులుస్తుంది. కానీ యేసు క్రీస్తు ప్రభుల వారు మరణము యావత్ మానవ జాతికి అది ఒక మంచి శుక్రవారముగా ఆయన మరణము మనందరి జీవితంలో గొప్ప సంతోషాన్ని ఆనందాన్ని కలగచేసింది. మనందరి స్థానములో ఆయన మరణించారు. ఆయన మరణించటమే కాదు గాని ఆయన అవమానమును నిర్లక్ష్య పెట్టి, చదవబడిన వాక్య భాగములో ఆయన అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను ఆయన సహించారు. సిలువ మరణం అనేది చాలా భయంకరమైనటువంటి మరణం. సిలువ మరణము శాపగ్రస్తమైనది. ఈ సిలువ మరణము ఎంతో కిరాతకమైనటువంటి భయంకరమైనటువంటి నేరము చేసిన వారికి విధించే శిక్ష. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన ఏ నేరము చేయలేదని, ఆయనలో ఏ దోషము లేదని ఆనాటి రోమా ప్రభుత్వంలో ఉన్నటువంటి పిలాతు ప్రభువును విచారించి ఆయనలో నాకు ఏ దోషము కనబడలేదని, ఇదిగో మీ రాజు అని యేసు క్రీస్తు ప్రభుల వారిని గురించి మాట్లాడతారు. యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడే ముందు ఆయనకు వస్త్రమును తొడిగి ఆయన తలపైన కిరీటాన్ని పెట్టారు. కిరీటాన్ని ఎందుకు పెట్టారంటే ఆయన రాజులకు రాజు అని, ఆయన ప్రభువులకు ప్రభు అని కిరీటాన్ని పెట్టారు. యేసుక్రీస్తు ప్రభుల వారు నీతిమంతుడని, ఆయన పరిశుద్ధుడు. మరి పరిశుద్ధుడైనటువంటి దేవుడు మానవాళి పాపము తన మీద మోపడము ద్వారా సర్వ మానవాళిని విమోచించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు అని వాక్యము తెలియచేసినట్లుగా అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు ఆయన వచ్చాడు. సహోదరి సహోదరుడా, యేసు మనందరి కొరకు చనిపోయారు. ఆయనే మన పాపమునకు ప్రాయశ్చిత్తం చేశారు. మన పాపముల కొరకు ఆయన పాప పరిహారార్థ బలిగా తన ప్రాణాన్ని అర్పించారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న సహోదరి సహోదరుడా, ఇంకా యేసు క్రీస్తు ప్రభుల వారిని రక్షకునిగా అంగీకరించకపోతే దేవుడు ఈ అవకాశాన్ని నీ కొరకే అనుగ్రహించాడని గుర్తించి ఈ ఉదయకాలమైన యేసు క్రీస్తు ప్రభుల వారి అందు విశ్వాసముంచాలని ఆయన ఇష్టపూర్వకముగా మనందరి కొరకు ఆయన అవమానాలను నిర్లక్ష్య పెట్టి ఆ శిలువ శ్రమ ఎంతో ఘోరమైంది. ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థించినప్పుడు ఆయన చెమట రక్తపు బిందువులుగా మారిపోయింది. ఆ పొందబోయే ఆ శ్రమను గూర్చి ఆయన కన్నీరు కార్చలేదు. కానీ పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఆ శిలువ మీద పాపిగా ఆ శిలువ మాను మీద ఆయన వేలాడడానికి మనందరి పాపము ఆయన మీద మోపబడ్డది. బైబిల్ సెలవిస్తుంది, ఆయనకు సొగసైనను స్వరూపమైనను లేదు అని. ఎందుకు అయినా ఆ భయంకరమైన మరణాన్ని ఆయన మన కొరకు అనుభవించారంటే పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది, అతనిని నలగగొట్టడానికి యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలగజేసెను, అతడు తన్ను తానే అపరాధ పాప పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానమును చూచెను. యేసు శిలువలో ప్రాణం పెట్టడం ద్వారా, తన రక్తాన్ని చిందించడం ద్వారా మనందరము కూడా ఆ పాపము నుండి, పాప శిక్ష నుండి మనము విమోచించబడ్డాము, విడిపించబడ్డాము. మన పాపములకు ప్రాయశ్చిత్తం కలిగింది. మనము నూతన సృష్టిగా దేవుని సంతానముగా మార్చబడ్డాం. దేవునికి స్తోత్రం. ఈ మంచి శుక్రవారం నాడు మనందరము కూడా యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క శిలువ మరణాన్ని మనము విశ్వసించగలిగితే ఆయన మరణము ద్వారా యావత్ ప్రపంచానికి, ప్రతి మనుషునికి రక్షణ కలిగింది. ఆయన మరణం నిత్య నాశనము నుండి మనలను నిత్యత్వములోనికి నడిపించింది. ఆయన మరణము మన జీవితములో నిత్య సంతోష సమాధానాన్ని కలగచేసింది. ఆయన మరణము ద్వారానే మానవాళి దోషమంతా కూడా పరిహరించబడ్డది. ఈ ఉదయకాలము ఆ నిత్య నాశనము నుండి మానవుడు తప్పించుకోవడానికి మరొక మార్గమేదీ లేదు. ఒకవేళ మనము విశ్వసించినా విశ్వసించకపోయినా ఈ వాక్యము ప్రకటించబడుతూ ఉండగా ఆయన మన కొరకు సిలువలో తన ప్రాణాన్ని ఆయన అర్పించారు. ఆయన శిలువ మరణము ద్వారా యావత్ మానవ జాతికి ఇది మంచి చేసిన రోజు. మనందరము కూడా ప్రభుయందు ఇంకనూ విశ్వాసము కలిగి ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నట్లుగా రేపు మనము కూడా ఆ నిత్య రాజ్యములో చేరునట్లు యేసునందు విశ్వాసముంచుదాం. మన పాపములను ఒప్పుకుందాం, నిత్య జీవాన్ని పొందుదాం. అట్టి ఉన్నతమైన కృప ఆ నిత్యత్వము చేరు వరకు దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి మరణము రక్షణను కలగచేసి ఉన్నదని ప్రతి ఒక్కరూ కూడా విశ్వసించగలిగినట్లు అట్టి విశ్వాసమును మాకందరికీ మీరు అనుగ్రహించమని, ఇంకా ఎవరైనాను మిమ్మలను అంగీకరించిన వారుంటే ఈ ఉదయకాలమే మీరు వారిని ఆకర్షించి దర్శించి మీ రక్షణ భాగ్యాన్ని కలగచేయమని, మేమందరము మీ సిలువయందు విశ్వాసముంచి ఆ నిత్య జీవములో చేరు వరకు మీరే మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని, ప్రార్థనా అవసరత కోరిన బిడ్డలందరిలా మీ గొప్ప కార్యాలు చేయమని ఈ శుభ శుక్రవారము ద్వారా మా జీవితాలలో రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును, నిత్య జీవమును, నిత్య సంతోషమును మాకందరికీ దయచేయమని యేసునామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.